అందరికీ నమస్కారం. ముందుగాల మేము ఒక ఎకరా అయితే పత్తి విత్తనాలు అయితే నాటినాము. ఈ పత్తి విత్తనాలు పెట్టి మనకు 5 రోజులు అయితే అవుతుంది. మరి మా పొలంలో మొలకలు ఏ విధంగా మొలిచాయి, మనం ఎంతెంత దూరం పెట్టుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మాకు తెలిసిన వ్యవసాయ పద్ధతిలో వీడియోస్ మీకు రావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, మొలకలు అయితే ఒక మనకు 90% అయితే మొత్తం అయితే మొలిచాయి. సో ఎక్కడ ఒక చోట మనకు భూమి అనేది మెత్తదనం లేకపోవడం వలన అక్కడక్కడ అయితే ఇంకా మొలవలేదు. ఇంకా ఈరోజు కూడా మనకు మబ్బులు అయితే విపరీతంగా అయితే పడడం జరిగింది. సో అక్కడ వర్షం అయితే పడుతుంది. ఇంకొక మామూలుగా మనకు వర్షం పడినట్టయితే ఉన్నాయి లేనివి గింజలన్నీ బయటకైతే మొలవడం అయితే జరుగుతుంది అనమాట. మనకు ఇప్పటివరకు అయితే మంచిగానే మొలిచినాయి అనమాట ఈ గింజలు అనేది.
ఎక్కడో ఒక చోట మనకు పదునులో పెట్టని గింజ మొలవలేదనమాట. సో అదేవిధంగా మనకు గింజల్లో కూడా ఏదో ఒకటి అయితే మనకు సట్ట అయితే ఉంటుంది, అందువల్ల కూడా మొలవకపోవడం అయితే కారణం అయితే ఉంటుందన్నమాట. సో దాదాపుగా అయితే మనకు మొత్తం అయితే మొలిచాయన్నమాట. ఈ ముందుగాల పెట్టినాము. ఇందులో పెట్టిన తర్వాత మరుసటి రోజున మరొక భూమిలో అయితే పెట్టాము. సో అందులో అయితే మనకు బాగా అయితే మొలవలేదనమాట. అక్కడక్కడ దాట్లు దాట్లు పోయినాయి, అంటే చాలా వరకు అయితే మొలవలేదనమాట. అంటే మనకు పొడి పదంలో మీద మీద పెట్టారనమాట గింజలు అనేది. గింజలు ఎవరైనా పత్తి గింజలు పెట్టించుకునే వాళ్ళు కనీసం ఒక ఇంచు మందంలో పెట్టించుకోండి. ఎందుకంటే ఇంచు మందంలో పెడితే మనకు పదును అనేది గింజకు తగిలి వర్షం పడకున్నా కానీ ఆ పదునుకు అనేది మొలకైతే మొలవడం జరుగుతుంది. సో మీద మీద వేసుకున్నట్లయితే మనకు ఈ గింజ పొడి మట్టి అనేది ఆరిపోయి గింజకు పదును తగలక మొలక అనేది అయితే మొలవదు, ఆ గింజ అట్నే ఉండిపోతుంది. సాల్జాలం పదును తగిలినట్లయితే గింజ అనేది కొన మూస అనేది వెళ్ళి ఖరాబ్ అయితే కావడం జరుగుతుంది. కాబట్టి గింజలు అనేది కనీసం ఒక ఇంచు లోపలికి పెట్టుకున్నట్లయితేనే మనకు వర్షం పడ్డా పడకపోయినా పదునులో గింజ ఉన్నట్లయితే మంచిగా నీట్గా ఈ విధంగా అయితే మొలుస్తాయి అన్నమాట. ఇవి మేమే పెట్టుకున్నాము ఈ గింజలు అనేది మనం కాబట్టి మనం ఒక ఇంచు లోపలికి పెట్టి అదేవిధంగా మట్టి అయితే కప్పుతాము. అదేవిధంగా కూలోళ్ళు కూడా మనకు విత్తనాలు పెట్టడానికి వచ్చినప్పుడు వాళ్ళకు జాగ్రత్తగా అయితే చెప్పండి, కనీసం ఒక ఇంచు మందంలో చెక్కండి గింజ అనేది అని చెప్పండి. వాళ్ళు మీద మీద పెడుతుంటారు. సో మనం దగ్గరుండి అయితే చూసుకోవాలి విత్తనాలు పెట్టించేటప్పుడు. సో మేము కాబట్టి ఇంచు మందంలో అయితే మేము చెక్కుకోవడం జరిగింది, మట్టి అయితే కప్పుకోవడం జరిగింది. ఈ విధంగా అయితే వీడియోలో చూస్తున్న విధంగా మేము ఎంత దూరం పెట్టుకున్నాము, ఏ విధంగా మొలిచాయి అనేది ఈ వీడియోలో అయితే చూసే ఉంటారు మీరు. మేమైతే ఒక ఫీటుకు ఒక మూరేడు దూరం అయితే గింజకు గింజ అయితే దూరం అయితే పెట్టుకున్నాము. మీరు చూస్తూనే ఉన్నారు వీడియోలో. మొక్క అనేది ఎక్కడ కూడా మనకు చాలా వరకు తోసిపోకుండా అయితే మొలిచాయన్నమాట. చూడండి, నాలుగు దిక్కులా ఏ సార్లు చూసినా కానీ మొలకకు మొలకకు గ్యాప్ లేకుండా అయితే మొలవడం జరిగింది. చూడండి, మరి మీ మొలకలు ఎలా మొలిచాయో ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోలో సమాచారం నచ్చితే లైక్ చేయండి,
ఇతర రైతులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.